హలో అందరికీ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఖుషిగాడికి అన్నప్రసన్న చేపిద్దామని మేమైతే గుడికి వెళ్ళాము. శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి temple. వీరభద్రస్వామి అని అంటే మనకి శివయ్య. ఈ గుడిలో శివయ్య అయితే దర్శనమిస్తారు. ఇంకా శివయ్య అంటే నందీశ్వరుడు కూడా నందీశ్వరుడు కూడా ఉంటాడు కదా, ఎదురుగా నందీశ్వరుడు ఉన్నాడు. ప్రతి గుడికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఈ గుడికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. అదేంటో మీకు చూపించడానికే నేనైతే ఈ video తీశాను. అదేంటో అనుకుంటున్నారా? కోరికల పీఠం అండి. ఏంటి కోరికల పీఠం అనుకుంటున్నారా? ఇదే ఆ కోరికల పీఠం. ఈ పీఠం దగ్గర మనకి ఎలాంటి కోరిక ఇది నెరవేరాలి అని గట్టిగా అనుకుంటామో ఈ పీఠం దగ్గర కూర్చొని ఆ పీఠం మధ్యలో ఒక రూపాయి లేదా రెండు రూపాయల కాయిన్ పెట్టి స్వామివారిని నమస్కరించుకొని స్వామివారిని తలుచుకుంటూ కళ్ళు మూసుకొని బొటన వేలనైతే రెండు చేతులతో కలిపి ఇలా ఈ విధంగా పెట్టాలి, video లో చూపిస్తున్నట్టు. మనం కోరిన కోరిక నెరవేరుతుంది అనుకుంటే గనక మన స్వామివారిని స్మరిస్తూనే ఉంటాం. మనకి తెలియకుండానే మన చేతులు అనేది ఆ పీఠం ఆకారం ఏ విధంగా ఉందో రౌండ్గా ఆపోజిట్ డైరెక్షన్లో అయితే వచ్చి చేతులు కలిసిపోతాయి. అలా కలిసిపోతే కోరిక నెరవేరినట్టు. ఈ గుడికి వచ్చిన ప్రతి వారు తమ కోరిక నెరవేరుతుందా లేదా అనేది అయితే ఇలా పరీక్షించుకుంటారు. చాలామందికి కలుస్తాయి, కొంతమందికి కలవు. మీ దగ్గరలో ఇలాంటి temple ఏదైనా ఉంటే నాతోటి షేర్ చేసుకో.